తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
మాకు పది మందికి వచ్చినాయి అనుకో, పార్టీ ఆయన వేరా, గొల్ల సంఘం ఆయన వేరా అని మళ్ళీ అన అనొద్దు. మళ్ళీ అధ్యక్షుడు ఎక్కడ పోయిండు, ఆయన పహర కడితిరి, సిద్ధి కడితిరి, అవి ఇవి ఆయన చెప్పొద్దా, వాళ్ళు ఇల్లు లేరా, సభ్యులు గారా?
కాదురా, మరి పార్టీలకు వస్తేనే ఇస్తారా? ఇక దీన్ని బట్టి చూస్తే అంతే ఉందిగా.
చెప్పేది నేను చెప్పేది నువ్వు అది అది ఇష్టం ఉంటే ఇష్టం ఉన్నోలే రమ్మాను.
ఏది పార్టీలకు?
గొర్రె వద్దా మళ్ళీ నీ నీకు మాట రాకుండా చెప్తున్నావు నువ్వు అధ్యక్షుడు కాబట్టి ఊరోళ్ళు మరి అట్ట అంటారు, మళ్ళీ మాకు డౌట్ వస్తుంది అన్నట్టు.
ఇక డౌట్ వస్తే మరి అది డౌట్ వచ్చినా మీదే బాధ్యత, డౌట్ రాకపోయినా మీదే బాధ్యత అది.
మాదేం బాధ్యత?
మరి అంతే ఉంటుంది ఇక. మరి మీ పార్టీలోకి వస్తేనే గొర్రెలు ఇస్తాం, లేకపోతే లేదనేది చెప్పుకుంటారు ఇక మీరు. మీకు పైనుంచి అట్నే ఉంది, మీరు లోకల్లో కూడా అట్టే చేస్తారు, దాన్ని అమలు చేస్తారు.
మాకు నిన్న నిన్న మీటింగ్ పెట్టి అది చెప్తేనే చెప్తున్నాం కాక మా ఇంటి నుంచి ఇచ్చేది కాదుగా.
మీ ఇంట్లో నుంచి ఇచ్చేది కాదురా మరి. గట్ల కాదు సార్, అట్లా అయితే ప్రాబ్లం అవుతుంది, మళ్ళీ అందరితో పెద్ద ఇష్యూ అవుతుంది, వద్దు సార్ అట్లా. మరి లాటరీ లెక్కనే ఇంతకుముందు తీసినట్టే తీద్దామని చెప్పుకోవాలి కానీ మీరు
లేదంట అట్లా.
అట్లా ఎందుకు ఉండదురా?
అన్ని ఊర్లో
ఆడ గ్రామ మన మన ఊరు ముచ్చట కాదు, నీకు చుట్టాలు ఉంటారుగా మండలాలు, ఆ ఊరు వాళ్ళు మొత్తం అడుగు నువ్వు ఎక్కడ ఎక్కడ ఇప్పుడు కొట్టుకాల సర్పంచ్ని అడుగు, సర్పంచ్ కూడా సంబంధం లేదు ఇది.
ఇప్పుడు మరి అందరికి అందరికి ఇస్తాడా మరీనా?
ఇస్తే మనం ఇస్తే వీడికి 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 తీసుకొచ్చి కరెక్ట్గా నిలబెట్టి తీసుకోవాలి.
మన ఊళ్ళో అయితే రెండు వందల ముప్పై మంది చెప్పినాం.
వారం రోజుల గొర్రె గొర్రెలు ఇస్తాటు ఉంటేనే పోవాలి, వారం రోజుల్లో గొర్రెలు ఇచ్చేటట్టు ఉంటేనే ఉండాలి.
అంటే అలా పోయి కనుమ కప్పుకోవాలి ఖచ్చితంగా.
వారం రోజుల్లో ఇంటి మొదల గొర్రెలు బిల్లు లేపుకొని శాంక్షన్ అయిపోవాలి అది.
ఇన్ని రోజులు దాకా ఎక్కడ పోయినారు మరి? ఆ పక్క నుంచి ఈడ ఆయన ఎవరు గొర్రెలు?
మరి మనకి ఏం తెలుసు, మనం మొన్నటిదాకా ఏమైనా మాట్లాడినావా? మనం మొన్నటిదాకా ఏమైనా చెప్పినావా?
ఇప్పుడు రాజీనామా చేసే వరకల్లా సార్, ఇప్పుడు రాజీనామా చేసే వరకల్లా ఈ కథలు వచ్చినాయి కానీ ఇన్ని రోజులు దాకా లేవా?
మరి అదే మరి మళ్ళీ ఇక ఇప్పుడు నువ్వంటే తెలుసు, ఇప్పుడు మీ ఇప్పుడు మన ఊళ్ళో సగం మందికి తెలుసు, ఇళ్ళకి పోతే అళ్ళకి పోతే రావని. మళ్ళీ మాకు పుట్టినాక బుడ్డ బుడ్డోళ్ళు వెనకంగా ఏ జనంలో లేవంటారంటే వాళ్ళకెట్ట వచ్చినావా, ఈయన మళ్ళీ మళ్ళీ ఎట్ట చేసిండు, వాళ్ళకి ఎట్ట తప్పించిండు అని అంటాడు అంటారు. ఇక నీ మీద కారట వాడతారు.
ఆరాటం ఏముంది మరి? మీరు ఎంతమందిని తీసుకుపోతారో తీసుకుపోరి, ఇప్పిరి, న్యాయం చేపిరి, మీరు ఎట్టటి చెప్తారు అయ్యా.
న్యాయం ఊరికే ఇక అంతకాడికే అడుగుతున్నాం అంతవరకు. కానీ మరి న్యాయం న్యాయం అంటే ఊ మేమైతే ఊరు మొత్తం చెప్తున్నాం. జనాలకైతే ఇక నీకు ఊరికే ఇళ్ళ తిరగొద్దా అనుకొని మళ్ళీ నీకు ఫోన్ చేస్తున్నాం.
ఇంకా వాడు వేసే ఎర్ర ఇక మీరు కూడా అందరికీ ఊళ్ళో అందరికీ వేస్తారు అన్నట్టు ఎర్రలు.
అంతే మరి ఎర్రలంటే మనం చెప్పింది చెప్తున్నామే, చెప్పండి
వాడు వేసిండు మీకు ఎర్ర, ఇక అదే ఎర్ర తీసుకొచ్చి వీళ్ళకి వేస్తారు.
అంతే ఇక.
మరి ఇక మనం ఇంటి నుంచి పెడతా మన కాడ మనం బతకడానికే లేవా, మనం బతకడానికే లేవా? ఇక మన ఇంటికి ఇంటికి తీసుకొచ్చి ఆడ పెడతాదా? అరిచిందంటే ఇది తిరిగి.
ఇవన్నీ ఎందుకు కానీ ఒక మాట నువ్వు అందరికి ఆ గ్రూప్లో పెట్టి ఏదైనా చెయ్యి ఒకసారి. ఓకే.
గ్రూప్లో.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.